నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం.
మహాదేవ.
కార్తీక మాసంలో ఆ ప్రతిరోజు కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి రోజులే, సందేహమే లేదు. అయితే ప్రకృతి ఇంకాస్త మన మీద ప్రేమను చూపిస్తోందని అనుకోవచ్చు. మరొక్కసారి గురు పుష్యమి యోగం వస్తోంది. ఇరవై ఏడు రోజుల క్రితం ఇలాగే గురు పుష్యమి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు గురు పుష్యమి వస్తోంది.
ఎస్, అవును.
మరి ఇరవై ఒకటవ తారీఖు వస్తోంది. అటు న్యూమరాలజీ ప్రకారం కూడా చూసుకుంటే twenty one is three.
three Guru.
So మరి ఈ గురువారం గురు పుష్యమి యోగాన్ని ఆ మరి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంది, ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి? చాలా మందికి రకరకాల సందేహాలు ఉంటుంటాయి. ఏం చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఇవి కూడా అడుగుతూ ఉంటారు. సో ఒక్కసారి దీని గురించి.
తప్పకుండా అమ్మ. గురు పుష్యమి యోగము అంటే కొత్త పనులకు శ్రీకారం. అంటే ఎలాంటి నూతన పనులకు కావచ్చును, నూతన పెట్టుబడులకు కావచ్చును, ఇక్కడ వివాహానికి సంబంధించి సంధి కుదురుకునేటువంటి సంబంధం కావచ్చును, అంటే మాట ముచ్చట అంటూ ఉంటారు. ఇలాంటి సందర్భమైన, లేదా ఏదైనా ఒక పెద్ద డీల్ ఉంది మనకు ఒక బిజినెస్ రకంగా, దీనికి సంబంధించి ఈరోజు మనము అంటే ఈ సందర్భంలోనే ఈ రెండు మూడు రోజులలో సిగ్నేచర్ పెట్టేది ఉంది. మన సిగ్నేచర్ వల్ల అద్భుతం జరగబోతుంది అనేటువంటి సందర్భంలో ఈ గురు పుష్యమి రోజు మీరు సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇదే విధంగా ఒక చక్కటి ఉద్యోగ ప్రయత్నం కావచ్చును, లేదా ఏదైనా మంచి పని మనకు ఏదైనా ఇంటికి సంబంధించింది శ్రీకారం, అడ్వాన్స్ కానీ ఒక కారుకు కావచ్చును, ఎక్సలెంట్
ఇల్లు కొనుక్కోవచ్చండి, అడ్వాన్స్ ఇవ్వడం, యా కారు కొనుక్కోవచ్చు. మళ్ళీ ఇక మన జాతకాలు చూపించుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా కొనేసుకోవచ్చు.
అంతే. ఖచ్చితంగా కూడా ల్యాండ్ రిలేటెడ్ కూడా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, అంటే జాతకంలో కుజుడు కొంత ఇబ్బందిగా ఉంటే మాత్రం చెప్పలేము అది, కానీ ఈ యోగం అనేటువంటిది అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ ఉండే గోలనే మోక్షం కావాలి మనకు, జ్ఞానం కావాలి. విషయం ఏమిటి, ఒక విషయం మనకు తెలియదు, తెలుసుకునేటువంటి పరిస్థితి కావాలి. అయితే ఒక మనిషికి కావాల్సింది, మొన్న ఎవరో ఒక మన ఛానల్లో ఐశ్వర్య దీపం గురించి చెప్తే అదేమిటి మన ఆరోగ్య దీపం గురించి చెప్పని చెప్పి కామెంట్ పెట్టిండు. ఐశ్వర్యం అంటేనే ఆరోగ్యము, డబ్బు ఒక్కటే కాదు కదా అక్కడ.
ఆరోగ్యం కూడా ఐశ్వర్యం. ఎగ్జాక్ట్లీ.
కనుక నీ వయసుకు, నీ శక్తికి, నీ మైండ్ సెట్కు, నీ బుద్ధికి తగ్గట్టుగా ఏది కావాలో అది ఇచ్చేటువంటిది శుక్ర భగవానుడు, ఇంద్రుడు, శుక్రునికి సంబంధించి అధిపతి. కనుక శుక్రాచార్యుల వారు నీ బుద్ధి ఎట్లా ఉంది ఆడవారి పట్ల, నీ బుద్ధి ఎట్లా ఉంది మీ ఇంట్లో, నీ బుద్ధి ఎట్లా ఉంది నువ్వు పనిచేసే చోట, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసి నువ్వేదో ఐశ్వర్య దీపం పెట్టగానే నీకు తెచ్చిచ్చేయడు. కనుక గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది మోక్షం కానీ జ్ఞానం కానీ కావాలనుకుంటే ఈ గురుపుష్యమి యోగంలో ఏదైనా ఒక మంత్ర జపాన్ని మొదలు పెట్టుకోండి. ఎవరినైనా గురువుతో ఆశ్రయించేటువంటి ప్రయత్నము, గురువును కలిసేటువంటి ప్రయత్నం చేసి ఏదైనా మంత్రాన్ని పొందే ప్రయత్నం చేయండి. లేదా ఒక శ్లోకమైనా, జస్ట్ శివ పంచాక్షరి మంత్రము కూడా మనం చదువుతున్నాం ఏదో కానీ వాస్తవానికి శివ పంచాక్షరి మంత్రమును ఒక గురువు నుండి ఉపదేశం పొంది, అంటే ఒక గురువు ద్వారా మనము తీసుకొని ఉపదేశము, దీనిని ఖచ్చితంగా ఒక లక్ష యాభై వేల జప సంఖ్య చేసిన తర్వాత ఒక శివాలయంలో రాత్రి నిద్ర చేయండి. అసలు మీకు లేదా జపం చేయండి అక్కడ శివాలయంలో కూర్చొని, శంకరుని దగ్గర చేసేది జపం. అయితే మరొకటి అభిషేకాలు బాగా నిత్యము అభిషేకాలు జరిగేటువంటి దేవాలయంలో శివ పంచాక్షరి జపము ఒక గురువు ద్వారా మీరు ఉపదేశం పొంది ఆల్రెడీ ఒక లక్ష యాభై వేల జపం చేసి ఉన్నట్టయితే ఆ రోజు ఒక రోజు ఉదాహరణ నేను చెప్తున్నా, రాత్రి ఆ శివాలయంలో పడుకొని లేదా రాత్రి రెండు నుండి పన్నెండు నుండి రెండు ప్రాంతంలో కానీ లేదా మూడు పన్నెండు నుండి మూడు ఈ ప్రాంతంలో కనుక జపం చేసినట్టయితే మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఎలాంటి శబ్దాలు వినపడతాయి మీకు, ఎలాంటి పరిస్థితులు మీకు కనబడతాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటారు అనేటువంటిది ఇది మీరు చేసి కింద కామెంట్ పెట్టండి, అంతే నేను చెప్పేటువంటిది. ఎందుకు అంటే అంత పవర్ ఉంటుంది. ఖాళీ మనం ఓం నమ శివాయ చెప్తున్నాం, కానీ ఆ గురువు వద్ద ఆ గురువు కూడా అద్భుతమైనటువంటి గురువు అయి ఉండి ఆ గురువు వద్ద మనం పొందితే మాత్రం దాని పవర్ కానీ అసలు అమృతమే కదా.
అంతే, గురువు ఇచ్చింది.
నేను చెప్తున్నా కదా,
మాకు తెలుసండి ఓం నమః శివాయ గురువు ఎందుకు ఇవ్వడం అండి కాదు,
నేను అనేది అట్లా. మీరు చేసుకుంటా అంటే చేయండి, నేను చేయకని నేను చెప్పను.
కానీ లివింగ్ గురు ఉన్న వాళ్ళ దగ్గర.
అట్లా ఒకటి. అయితే ఒకవేళ మీ అదృష్టం కొద్ది ఎవరైనా గురువు ఏదైనా మీకు దత్తుంది కానీ, లేదా ఓం నమ శివాయ కానీ, లేదా గణపతిది కానీ, నేను మీకు ఈ వీడియో చివరిలో మంచి మంత్రం ఇస్తా, గణపతి మంత్రం చేసుకోండి. చేయకుండా నాకు ఇబ్బంది, చేయండి తప్పకుండా. అయితే ఈరోజు వైద్రుతి కూడా ఉంది మనకు. వైద్రుతి అంటే మహాపాతకాలు. ఈరోజు కనుక ఎవరైతే అంటే ఇది మనకు లైక్ చంద్రుడు సూర్యునికి సంబంధించింది ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒక్కసారి మనకు రావడం జరుగుతుంది. బట్ ఈరోజు గురువారము పుష్యమి నక్షత్ర గురు పుష్యమి యోగము రోజు మనకు ఉండడం ఎంతో విశేషము. ఈరోజు ఎవరైతే జపం చేస్తారో కేవలం జపం మాత్రమే, ఒక సుమారుగా కూడా సూర్యగ్రహణము ఏర్పడేటువంటి సందర్భాలలో మనం చెప్తూ ఉంటాం, అమ్మ ఈ రాశి వారు ఈ జపం చేసుకోండి, లేదా మీరు ఈ జపాలు చేయండి అని మాత్రమే చెప్తూ ఉంటాం. ఇక్కడ ఈ జపం చేయండి అనేటువంటి సందర్భంలో సూర్యగ్రహణం ఉన్నప్పుడు ఎంతటి ఫలితం వస్తుందో, ఒక పదివేల సుమారుగా సూర్యగ్రహణాలు ఉంటే, అంటే పదివేల సూర్యగ్రహణాలప్పుడు మనం చేసినటువంటి జపాలల్లో ఉండేటువంటి పవర్ ఈ వైద్రుతి ఈ రోజు ఈ యొక్క మనకు ఈ యొక్క గురు పుష్యమి రోజు ఈ జపం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఒక్క వైపు బా పవర్ఫుల్ డే అయితే
చాలా అద్భుతమైనటువంటి రోజు. మరొకటి ఏమిటి అంటే ఓం గం గణపతయే నమః. ఇది అందరికీ తెలుసు, నేను చాలాసార్లు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే ఇది ఒకటే కర్మం తీసేస్తుంది ఈ కలియుగంలో. లేదా ఓం ధూమ్ దుర్గాయే నమః. ఆడవారు ఓం చదవకూడదు. గం గణపతయే నమః, గం గణపతయే నమః. ఈ రోజు ఆచమనం చేసుకొని మీరు ఉదయం సాయంకాలం వరకు జపం చేసుకోండి, టిఫిన్ చేయండి. లేదా అంటే కడుపును మరీ నింపకుండా ఒక మోస్తరుగా టిఫిన్ చేస్తూ ఒకసారి ఆచమనం చేసుకున్నారంటే ఉదయం మరలా అవసరం లేదు. ఈరోజు అరగంటకు ఒకసారి లేదా వన్ అవర్కి ఒకసారి లేవండి, మీ పని ఏమన్నా ఉంటే చూసుకోండి, మళ్ళీ వచ్చి కూర్చోండి, మళ్ళీ ఒక పదకొండు మాలలు జపం చేయండి, మళ్ళీ లేవండి, టీ తాగండి, మళ్ళీ రండి కూర్చోండి, మళ్ళీ పదకొండు మాలలు జపం చేయండి.
డే అంతా యూటిలైజ్ చేసుకోమంటున్నాను.
ఇట్లా ఈ రోజు మొత్తము మీరు జపం మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది దీని ఫలితము మీకు అతి శీఘ్రంగా పదకొండు రోజుల లోపలనే మీకు కనబడుతుంది. కనుక ఈ యొక్క గురు పుష్యమి రోజు ఈ జపం చేసేటువంటి ప్రయత్నం చేయండి.
రైట్,
మరొకటి, బంగారం కొనే ప్రయత్నం చేయండి. స్తోమత ఉండేటువంటి వారు బంగారం గిఫ్ట్ ఇచ్చే ప్రయత్నం చేయండి.
కొంచెం తగ్గింది కూడా ఇప్పుడు.
బంగారం గిఫ్ట్ కూడా ఇవ్వండి తప్పకుండా. ఎవరికి ఇవ్వాలి?
బాగుంది ఈ మాట, బాగుంది ఈ మాట బాగుంది.
గురువులకు లేదా లేదా అభిమానించే వారికి కావచ్చును, అంతే.
గురువులకా
ఇక ఇక మరలా ఇక ఇక్కడ నుండి ఇక ఇంకా డౌన్ఫాల్ ఇక పోవద్దు. ఇక నేను చెప్పాను ఎందుకంటే కనుక ఈ ఇది ఇప్పుడు ఈ మైండ్ మెచ్యూర్ ఇక్కడికి మట్టుకే.
రైట్.
ఇక నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, నేను అమ్మాయికి ఇది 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 అది ఆ విషయమే వద్దు. కనుక కేవలము పూజ్యులకు అమ్మవారికి ముక్కుపుడక కావచ్చును, లేదా శివయ్యకు యజ్ఞోపవీతం కావచ్చును. అది బంగారందే కానీ లేదా అదేవిధంగా వెండిదైనా కావచ్చును, బంగారం బొట్టైనా కావచ్చును.
చేపరైతే
అంటే ఏదైనా లైక్ మీకు నచ్చింది అమ్మవారికి కానీ శివయ్యకు కానీ ఎవరికైనా ఈశ్వరునికి లైక్ వెంకటేశ్వర స్వామి ఎవరికైనా మీరు డొనేట్ చేసే ప్రయత్నం చేయండి. లేదా గురువు గారికే కావచ్చును, ఒక గ్రామ్ బంగారం కొనియండి. ఏముంది, గ్రామ్ ఎంత ఉందమ్మా.
రైట్
కనుక దీనివల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి జాతకంలో. గురు దశ అనేటువంటిది మీకు అద్భుతంగా మొదలవుతుంది.
రైట్ చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.